Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాళ మీకు నేను రైస్ ఐటమ్గా కరివేపాకు రైస్ చూపించాలనుకుంటున్నానండి. ఈ కరివేపాకు రైస్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. కాబట్టి మనం పోపులో ఇలాంటి వాటిల్లో కరివేపాకు వేసామంటే తీసేస్తుంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కరివేపాకుతో కరివేపాకు రైస్ చేసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. లంచ్ బాక్స్ ఐటమ్గా కూడా బాగుంటుంది. మనకి మిగిలిపోయిన అన్నంతో కానీ ఇలా కరివేపాకు రైస్ చేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా కరివేపాకు రైస్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఈరోజు నేను మీకు ఈ కరివేపాకు రైస్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందుకోసము నేను ఇక్కడ 1 గ్లాస్ నార్మల్ రైస్ని ఉడికించి చల్లార్చుకున్నాను. అన్నం వేడివేడిగా ఉంది అంటే మనకి రైస్ కలుపుకునేటప్పుడు కొంచెం మెత్తబడిపోతుంది. కాబట్టి అన్నం వండుకున్న తర్వాత బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న అన్నాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము గ్యాస్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు చూపిస్తున్నాను కదా, ఇంత కొంచెం చింతపండు పులుపు కోసం వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీకు కారం తగ్గట్టు మీరు వేసుకోండి. వేసుకొని వీటిని కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక బౌల్ నిండుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును తీసుకుంటున్నాను. తీసుకొని కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ వేసుకోవడానికి వీటన్నిటిని ఒక మిక్సీ జాడీలో వేసుకొని అందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ కరివేపాకు పొడి చేసుకొని ఒక గ్లాస్ సీసాలో తీసి పెట్టుకున్నామంటే ఇప్పుడు కావాలన్నా సరే మనం ఇలా పోపు పెట్టుకుని డైరెక్ట్గా రైస్లో కలిపేసుకోవచ్చు. చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొంచెం క్వాంటిటీ ఎక్కువగా అయినా చేసి తీసి పక్కన పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకోవడం కోసం గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని 3 to 4 table spoon oil వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం వేరుశనగపప్పు వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలి అంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకుని వీటన్నిటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకొని ఉన్న కరివేపాకు పొడిని వేసేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి సరిపోయేంత మాత్రమే నేను మిక్సీ పట్టాను కాబట్టి పౌడర్ అంతా వేసేసుకుంటున్నాను. క్వాంటిటీ ఎక్కువ చేసుకున్నప్పుడు మీకు ఎంత కావాలో అంతే కలుపుకోవచ్చు. పౌడర్ అంతా వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఉడికించి పెట్టుకుని ఉన్న రైస్ అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ రైస్ని నీట్గా కలుపుకోవాలి.
కరివేపాకు పొడి అంతా నీట్గా రైస్కి పట్టిందండి. అయిపోయింది, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. పర్ఫెక్ట్గా వచ్చింది. కలర్ చూడండి ఎంత బాగుంది, గ్రీన్ గ్రీన్గా టేస్టీగా చాలా బాగుంటది. కరివేపాకు రైస్ హెల్త్కి చాలా మంచిదండి. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఫ్యామిలీలో అందరికి బాగా నచ్చుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే కరివేపాకు రైస్ని ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ రూపంలో నాకు చెప్పండి. Thank you for watching.